అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD NEWS KNR. Karimnagar assembly నియోజకవర్గం కొత్తపల్లి హవేలీలో జై బాపు జై భీమ్ జై సంవిధాన్ రాజ్యాంగ పరిరక్షణ యాత్రలో భాగంగా 20 2025 రోజున కొత్తపల్లి మండల కోఆర్డినేటర్ జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు శ్రీమతి కర్ర సత్యప్రసన్నారెడ్డి గారితో కలిసి కరీంనగర్ కాంగ్రెస్ అసెంబ్లీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ పురుమల్ల శ్రీనివాస్ గారు యాత్రను చేపట్టారు. ఈ సందర్భంగా కొత్తపల్లి బస్టాండ్ కూడలిలో గల బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. యాత్ర ముగింపు అనంతరం సభను ఏర్పాటు చేసి స్థానిక నాయకులు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పలు అంశాలపై మాట్లాడడం జరిగింది. వారి మాటలోనే విందాం. అలాగే పలు గ్రామాల నుండి కాంగ్రెస్ పార్టీ నేతలు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి, నియోజకవర్గ స్థాయి, మండల స్థాయి, గ్రామ స్థాయి, డివిజన్ స్థాయి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇద్దరికి వచ్చింది, మీరు రండి.
జెండా కంచె తెంచి కంచు కోటల మీద నిగనిగలాడాలి బతుకు పేద కడుపు కంది.
ఇంజిన్ పని చేస్తుందా?
ఏఐసిసి పిలుపు మేరకు కాంగ్రెస్ పార్టీ ఆర్గనైజేషన్లో కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ పుర్మల శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈ కొత్తపల్లి టౌన్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో జరిగిన జై భీమ్ జై బాపు జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా ముఖ్య అతిథిగా విచ్చేసి వారు అత్యవసర కార్యక్రమంగా వెళ్ళిపోయిన డిసిసి అధ్యక్షులు మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారు, ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారు, సుడా చైర్మన్ నరేందర్ రెడ్డి గారు కూడా అత్యవసర కార్యక్రమాల్లో అయ్యో వెళ్ళిపోయిన కారణంగా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న కరీంనగర్ డిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ పద్మాకర్ రెడ్డి గారు, కొత్తపల్లి మండల కోఆర్డినేటర్ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సత్యప్రసన్న గారు మరియు స్థానిక డిసిసి ప్రధాన కార్యదర్శి పొన్నం సత్యనారాయణ గారు, కరీంనగర్ డిసిసి అధ్యక్షులు మోహన్ గారు, ఈశ్వర్ గౌడ్ గారు, మిత్రులు వాసు గారు, సుజిత్ కుమార్ గారు, దుబ్బాస్ కుమార్ గారు, టౌన్ కాంగ్రెస్ అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్ గారు, మాజీ వైస్ ఎంపీపీ అయిన చిలక హనుమంతరెడ్డి గారు, మాజీ ఉప సర్పంచ్ కనకారెడ్డి గారు, రవీందర్ గారు, జైరిపోతుల వాసు గారు, కుతాటి శ్రీనివాస్ గారు, గోడ రామస్వామి గారు, శ్రీనివాస్ గారు, యాసవాడ రాజు గారు, వికార్ అహ్మద్ గారు, చంద్రమౌళి గారు, సంజయ్ మునిందర్ గారు, చింతల శ్రీనివాస రెడ్డి గారు మరియు ముచ్చుబాయ్, స్థానిక భూస వీరు మరియు జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు పులి ఆంజనేయులు గారు, మాజీ మండల కాంగ్రెస్ అధ్యక్షులు బోనాల మురళి గారు, ఈశ్వర్ గౌడ్ గారు, బ్రదర్ పేరు వాసు గారు, పట్టం లక్ష్మీనారాయణ గారు మరియు చాలా మంది ఎల్గందల నుంచి వచ్చారు. బావుపేట నుంచి దుర్గా మంజన్న గారు వచ్చారు, సింగ్ బాయ్ మరియు బాలభద్రు శంకర్ గారు మరియు కర్ర సత్యప్రసన్న గారు అప్పుడే వచ్చారు. మళ్ళీ చెప్పన్నారు, అభిమానులు ఎక్కువారు.
బాల శంకర్ వచ్చారు. మరి చాలా మంది, అనేక మంది ఈ మండలం నుంచి వచ్చిన, స్థానికంగా వచ్చిన ఆ కార్యకర్తలు, అభిమానులు అందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన హృదయ
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమాన్ని ఏఐసిసి పిలుపు మేరకు కొత్తపల్లిలో నిర్వహించడం జరుగుతుంది. పెద్దలు పురమల్ల శ్రీనివాస్ గారి ఇన్ఛార్జ్ నేతృత్వంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మరి గతంలో మనం చదువుకున్నప్పుడు బాపూజీని పూజించినాం, గాడ్సేను ఏం చేసిండో మనం చదువుకున్నాం. కానీ గత 12 సంవత్సరాల నుంచి ఏదైతే బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత స్వతంత్రం కొరకు పోరాడిన కాంగ్రెస్ పార్టీ మరి మహాత్మా గాంధీని భూతం లెక్క చూపిస్తూ మరి కేంద్ర ప్రభుత్వం మరి చిన్న చూపు చూస్తుంది. కాబట్టి ఇవాళ రాజ్యాంగం లేకపోతే మనం ఇక్కడ కుర్చీలో కూర్చున్న పోదాం. రాజ్యాంగం లేకపోతే మనకు స్వేచ్ఛ లేదు. రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సిన అవసరం మనకు ఉందని చెప్పేసి తెలియజేయడానికే ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కాబట్టి ప్రజలు, చదువుకున్న మేధావులు రాజ్యాంగాన్ని ఖచ్చితంగా గౌరవించి రాజ్యాంగాన్ని
జై భీమ్, జై బాపూజీ, జై సంవిధాన్. ఈరోజు కొత్తపల్లి పట్టణంలో నిర్వహించడం జరిగింది. ఈ నిర్వహించడానికి ప్రధాన కారణం ఏంటంటే, దేశంలో బీజేపీ పార్టీ అధికారంలో ఉంది. వాళ్ళు ఏదైతే మనం రాజ్యాంగాన్ని రచించుకున్నామో ఆ రాజ్యాంగం ప్రకారం మనం బ్రతికితే వాళ్ళు ఏం చేస్తారంటే కొత్త రాజ్యాంగం తీసుకురావాలి, విధి విధానాలు చేంజ్ చేయాలన్న ఆలోచనతోని, దుర్మార్గపు ఆలోచనతోని వాళ్ళు సంకల్పించడంతో పాటు మనం ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. ఇటు ప్రోగ్రాంకు విచ్చేసినటువంటి పెద్దలందరికీ నా సభాముఖంగా వారికి కొత్తపల్లి పట్టణంలో స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ వారికి ప్రత్యేకత.
మరి ఈరోజు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్కి ప్రోగ్రాంకి ఇచ్చేసినటువంటి తుమ్మల సీనన్న గారికి మరియు కాంగ్రెస్ పార్టీ పెద్దలకు, మరి కొత్తపల్లి పట్టణ కాంగ్రెస్ నాయకులకు, మరి ప్రజలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు మనం ఇది ఎందుకు తీసుకుంటున్నామంటే రానున్న రోజుల్లో చాలా బీజేపీ చేసే ప్రయత్నం కుట్రలు అందరి మీద పడుతున్నాయి. అవి రాజ్యాంగ వ్యవస్థను దెబ్బతీసే రకంగా ఉన్నాయి. మరి రాజ్యాంగం అనేది లేకపోతే ఇవాళ రోజు వాళ్ళు ఎవరు కానీ అధికారంలో ఉండకపోతుండే, అధికారం వచ్చిన తర్వాత ఇదేంటి అని చెప్పి ఇది లేకుండా వేరే విధంగా పోతున్నారు. దాన్ని అరికట్టడానికి మనం ఈరోజు కంకణబద్ధులమై మరి ముందుకు పోవాలి. రాజ్యాంగంలో పొందుపరిచిన విషయాలు ఏమున్నాయంటే ప్రతి ఒక్కరి క్షేమం, ప్రతి ఒక్కరి సంరక్షణ ఉంది. అటువంటి సంరక్షణ ఈరోజు వీళ్ళు అధికారం వచ్చిన తర్వాత తీసేద్దామనే ఆలోచన విధానంతో ఉన్నారు. అందుకోసం దీన్ని పబ్లిక్లో తీసుకొని వెళ్ళి మరి పబ్లిక్లో తీసుకొని వెళ్ళి దీన్ని మనం రాజ్యాంగాన్ని రక్షించాలనే ఉద్దేశంతో ఇవాళ.
కావాల్సినటువంటి పురమల్ల శ్రీనివాస గారికి, కాంగ్రెస్ శ్రేణులు, పెద్దలు, ముఖ్యులు మరియు అందరికీ తెలియజేయడం ఏమనగా, ఈరోజు బీజేపీ చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలు ప్రతి ఇంట్లో ఇళ్లలో పోయి ఈ గాంధీ ఇట్లా చేసిండు, ఈ నెహ్రూ ఇట్లా చేసిండు, ఆయన ఇట్లా చేసిండు అని చెప్పి కాంగ్రెస్ పార్టీని బదనాం చేస్తా ఉన్నారు. ప్రతి మండలంలో ఒకళ్ళు ఇద్దరు తిరుగుకుంటే ఒక ఇద్దరు పెట్టారు, వాళ్ళు తిరుగుతారు. మనం కూడా దాన్ని తిప్పుకోవడానికి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త అందరికీ మనం కూడా 75 ఏళ్ల చరిత్రలో మనం బతకలేమా? మనం స్వతంత్రం వచ్చిన కాంచెలతో మంచిగా బతుకున్నాం, ఎంతో మంచిగా పాలించుకున్నాం. కానీ ఈరోజు ఈ తప్పుడు మాటలతోటి, తప్పుడు విధానాలతోటి కాంగ్రెస్ పార్టీని బదనాం చేయడానికి, గాంధీ గారిని బదనాం చేయడానికి కార్యక్రమాలు మొదలుపెట్టారు. కావున ఇదంతా మీరు గమనించి నిద్ర.
ఈరోజు కొత్తపల్లి పట్టణంలో జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాన్ని నిర్వహించిన మన అసెంబ్లీ ఇన్ఛార్జ్ పురమల్ల సీనన్న గారి నేతృత్వంలో కొత్తపల్లిలో జరిగిన ఈ కార్యక్రమానికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, కవ్వంపల్లి సత్యనారాయణ గారికి, సుడా చైర్మన్ గారికి, అందరికీ పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా కొత్తపల్లి పట్టణ కాంగ్రెస్ నాయకులకు, యూత్ కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్ అందరికీ, పెద్దలందరికీ పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినందుకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు చేస్తూ ఇప్పుడు పురమల్ల శ్రీరన్న.
ప్రపంచ మేధావులు చెప్పుకోదగ్గ మెచ్చుకోదగ్గ పెద్దలందరూ ఆనాడు మన జాతిపిత మహాత్మా గాంధీ స్వతంత్ర దేవుడలో ప్రముఖ పాత్ర పోషించిన వ్యక్తి కాబట్టి ఆయనను కొనియాడాలి, మర్చిపోవద్దు. ఆ జాతిపిత మహాత్మా గాంధీ ఆ స్వతంత్రం కోసం ఎన్నో అహర్నిశలు కృషి చేసి ఇబ్బందులు సమస్యలు ఎదుర్కొని నిలదొక్కుకొని ముందుకు నడిపించి మన స్వతంత్రం తేవడానికి ప్రముఖ పాత్ర పోషించిన వ్యక్తి జాతిపిత మహాత్మా గాంధీని మర్చిపోవద్దు. మన పిల్లలకు మన భావితరాలకు ముందు తరాలు తెలియజెప్పాలని.
అదేవిధంగా తెచ్చిన స్వాతంత్రాన్ని మరి పరిపాలన ఏ ప్రకారంగా చేయాలి, మరి రిజర్వేషన్ ప్రక్రియ ఉండాలి కదా, లేకుంటే అగ్రవర్గాలే మరి అత్యున్నత స్థాయిలోని పదవులు అధిరోహిస్తూ ఉంటారు. మరి బడుగు బలహీన వర్గాల ప్రజలకు ఈ పదవులు కానీ చదువులు కానీ రిజర్వేషన్లు కానీ ఎలా సంబంధించి వాళ్ళకు అనువదించాలని ఒక ఆలోచనతోటి చేసిందే ఈ రాజ్యాంగం. 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు అహర్నిశలు కష్టపడి ఎంతో మంది మేధావులతో చర్చించి నిర్ణయించుకొని ఒక రాజ్యాంగం నిర్మించిన మహానుభావుడు అంటే మన ప్రపంచ మేధావి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆ వారు నిర్మించిన రాజ్యాంగాన్ని మనం ఈ రోజు ఈ పదవిలో నేనుంటా, ఇంకో పదవిలో ఇంకోరు ఉన్నారంటే, ఇంకో పదవిలో ఇంకోరు ఉన్నారంటే వారు పెట్టిన భిక్షనే. కుల మత వర్ణ వర్గ భేద తారతమ్యం లేకుండా అందరికీ సమాన హక్కులు సర్వ హక్కులు కలగాలని ఒక ఆలోచనతోటి రచించిన నిర్మించిన గ్రంథమే ఆ రాజ్యాంగం. అటువంటి రాజ్యాంగాన్ని మార్పు చేద్దాము, కొన్ని సవరింపులు చేద్దాము అని ఆలోచనతోటి రాజ్యాంగ స్ఫూర్తి దెబ్బతీసే విధంగా, ప్రజాస్వామ్య హక్కులను కాలరాసే విధంగా కొన్ని విద్వేషాలు సృష్టిస్తూ మరియు ఇబ్బందులు చేయడానికి కొన్ని పార్టీలు ముందస్తున్నాయి. అటువంటి పార్టీలకు మనం తగిన బుద్ధి చెప్పాలి. మనం స్వతంత్రం తెచ్చిన జాతిపితను, రాజ్యాంగం నిర్మించిన బాబాసాహెబ్ అంబేద్కర్ని మరి గడప గడప తిరుక్కుంటూ, గ్రామ గ్రామాలు తిరుక్కుంటూ ప్రజలకు వీరి గొప్పతనాన్ని వివరించి చెప్పి వారిని కొనియాడే విధంగా ఉండాలని ఈ యాత్ర చేపట్టారు. ఇప్పుడు మీకు ఇచ్చిన 6 గ్యారంటీ పథకాల్లో దాదాపుగా 4 గ్యారంటీ పథకాలు అమల్లోకి నడుస్తా ఉన్నాయి. ఉచిత బస్సు సౌకర్యం అయితేంది, 200 యూనిట్ల లోపు కరెంటు వాడుకుంటే ఉచిత కరెంట్ అయితేనేమి, అదేవిధంగా 1200-1100 ఉన్న సిలిండర్ 500 కుదించడము, అదేవిధంగా మనకు ఎవరైతే అనుకోకుండా ప్రమాదవశాత్తు ఏదన్నా అయితే 5 లక్షలు మనకి ఇంతకుముందు ఉండదు, అటువంటి దాన్ని 10 లక్షలు చేసిండు. అదే కాకుండా మొన్నటికి మొన్న దొడ్డు బియ్యాన్ని ప్రతి ఒక్కరు ధనికుడు మరి బీదస్తుడు ఒకటే రకంగా తినాలని ఒక ఆలోచనతోటి ఆ దొడ్డు బియ్యం పక్కన పెట్టి సన్న బియ్యాన్ని కూడా బీదస్తులు కూడా గరీబులు కూడా సరీబులు కూడా తినాలని ఒక ఆలోచనతోటి ఇచ్చిన మహనీయుడు గణనీయుడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మనం తలుచుకుంటూ ఒక్కసారి చప్పట్లతో చేయాలి. ఇదే కాకుండా నాటి నుంచి నేటి వరకు కాంగ్రెస్ పార్టీ చేపట్టితే ఏదో మధ్యలో వచ్చి కొంతమంది పూతలు పెట్టిపోయారు, వాళ్ళు పావులు వేసి బారణ చెప్పారు, మనం బారణ చేసి కూడా పావులు చెప్పలేకపోతున్నాం. అటువంటి పావులు కూడా అప్పుడప్పుడు సదవకాశం వచ్చినప్పుడు మీరు కూడా చెప్పాలని కోరుకుంటున్నా ఉన్నాం. ఆనాడు ఆ కాంగ్రెస్ పార్టీ చేసిన విధి విధానాలు అందరికీ తెలుసు. బళ్ళు కట్టించింది కాంగ్రెస్ పార్టీ, ఆ రోడ్డు వేయించింది కాంగ్రెస్ పార్టీ, ప్రాజెక్టులు కట్టించింది కాంగ్రెస్ పార్టీ, ఉపాధి హామీ పెట్టించింది కాంగ్రెస్ పార్టీ. దానికి విధంగా ఇంటికి ఒక ఇల్లుకు నిర్మించాలన్నా, ఓ ఇల్లు లేని నిరుపేదకు ఇల్లు కట్టేయాలన్నా ఆనాడు ఇందిరమ్మనే ఆ కాంగ్రెస్ ప్రభుత్వం కట్టించిన ఇల్లు తప్పితే అప్పటి నుండి ఇప్పటి వరకు కట్టించిన ఇల్లు ఎక్కడ కూడా లేవు. అదేవిధంగా అంగన్వాడీ పాఠశాలలు అయితేనేమి అభివృద్ధి సంక్షేమం రెండు కన్నుగా భావించిన మన కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ మీ ఎంబడే అపన్న హస్తంగా వండుకుంటూ మీ నేస్తంగా వండుకుంటూ పనిచేయడానికి సిద్ధంగా ఉన్న పార్టీ, ఏకైక పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ. అటువంటి కాంగ్రెస్ పార్టీని మనం మర్చిపోకుండా రేపు గ్రామంలో రేపు కౌన్సిలర్లు లేకుంటే కార్పొరేటర్లు ఎలక్షన్లు జరుగుతూ ఉంటాయి. మన కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో తేవడానికి ప్రముఖంగా పాత్ర పోషిస్తున్న వ్యక్తులు మీరందరూ. అటువంటి దాన్ని మళ్ళా తూచా తప్పకుండా పాటించి మన కొత్తపల్లి పట్టణంలో ఎవరు నిలబడ్డా వారికి కాంగ్రెస్ కోటేసి అత్యధికంగా వారిని గెలిపించుకుంటా ఉంటే మన భవిష్యత్తుకు, మన ముందు తరాలకు కూడా ఆలోచన విధానం తెలియపరిచే విధంగా ఉంటుందని.
TD news KNR, please subscribe. అస్సలం అలైకుం, నమస్కారం.